హే హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to my channel Mamata. ఈరోజైతే నేను చాలా స్పెషల్ చేయబోతున్నాను అండ్ చాలా విషయాలు కూడా చెప్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది. ఓకేనా? ఎప్పుడు రొటీన్గా ఒకే ఐటెం చేసేదాన్ని కదా, సో అందుకే ఈరోజు స్వీట్ చేద్దామని అనుకున్నాను. సో అందుకే ఈరోజు సగ్గుబియ్యం సేమియా పాయసం చేయబోతున్నాను. అందరూ చూసేయండి, మీ విధంగా మీరు చేయొచ్చు. ఇది కొత్త స్టైల్, మీరు కూడా చేసుకోండి. ఓకేనా? మనం ముందుగా ఒక సగ్గుబియ్యాన్ని కొంచెం తీసుకొని అవి నానబెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ నానబెట్టుకున్నాక పక్కన ఒక బౌల్లోని వాటర్ వేసుకొని కొంచెం సగ్గుబియ్యం మనం తీసుకున్నాం కదా నానబెట్టుకుని అందులో వేసేసుకొని ఉడకబెట్టుకోవాలి. కాసేపు ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మిల్క్ కూడా మనం మరిగించి వేసుకుంటే అది ముద్ద కట్టకుండా మనకి వాటర్ లాగా అంటే మిల్క్ లాగా తీసుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టి తింటే చాలా బాగుంటుంది. నేనైతే అలానే తిన్నాను, చాలా యమ్మీగా వచ్చింది. సో అండ్ తర్వాత పక్కన మనం ఇలా కళాయిలోని గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. వేయించేసుకున్నాక అవి గోల్డెన్ కలర్లో రావాలన్నమాట, అప్పుడే చాలా బాగుంటుంది. సరేనా? అదే దీంట్లోనే మనం సేమియా కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే గోల్డెన్ కలర్లో వచ్చే వరకు మనం ఆ సేమియాని కూడా ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? మర్చిపోవద్దు, చూసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. నేనైతే కొంచెం క్వాంటిటీ తీసుకున్నాను, మీకు నచ్చితే ఎక్కువ తీసుకోవచ్చు. అండ్ ఓకేనా? ఈరోజు ఒక విషయం చెప్పబోతున్నాను. అదేంటి కాదు, మనం రీసెంట్గా జరిగింది కదా ఒక ఇష్యూ. మనకి ఇక్కడ మెడికల్ కాలేజ్ మీద విమానం క్రాష్ అయ్యింది కదా, చాలామంది చనిపోయారు. సో వాళ్ళు కూడా అనుకోలేదు కదా మేము చనిపోబోతున్నామని. విమానంలో ఉన్నవాళ్ళు అనుకోలేదు. అలాగే మనకి మెడికల్ కాలేజ్లో పాపం ఫుడ్ దగ్గర కూర్చొని తింటున్నారండి పాపం, వాళ్ళు కూడా పైన అవన్నీ పడిపోయి కొంతమంది చనిపోయారు. ఎవరు అనుకోం కదా, తిన్న దగ్గర కూడా మనం తినే మెతుకు మీద కూడా మన పేరు ఉంటుందండి కదా. సో అందుకనే దేవుడు రాసి పెడతాడు. సో ఉన్నంతకాలమైనా కొంచెం మనం హ్యాపీగా ఉండండి. ఎప్పుడు ఎక్కడ ఎలా చనిపోతామో మనకే తెలీదు. సో ఇదొద్దు అదొద్దు అనకుండా హ్యాపీగా ఉండండి, హ్యాపీ లైఫ్ లీడ్ చేయండి. ఇదే నా తరపు నుంచి ఒక చిన్న సజెషను. మీరందరూ కూడా మీకు నచ్చింది చేయండి, ఇదొద్దు అదొద్దు అని ఎవరు ఇది చేసినా మీకు నచ్చింది చేయండి. చూడండి, చాలామంది చనిపోయారు. వాళ్ళందరూ అనుకోరు కదా, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, 16 మంది పిల్లలు చనిపోయారంట పాపం. వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళు ఏం చూసారు, ఏమీ చూడలేదు. సో అందుకనే మనం అనుకున్నది చెయ్యాలి. ఓకేనా? ఎక్కడి నుంచైనా మీరు ఎప్పుడు ఎలాగా ఎటు నుంచి మనకి ఎటు నుంచి వస్తుందో తెలీదు. సో అందుకనే మీరు చూసుకొని ఎంజాయ్ చేయండి లైఫ్ని. ఓకేనా? So coming to the cooking, మనం ఇలాగా చాలా అయిపోయింది.
ఆ సేమియాని మనం వేయించుకున్నాం కదా, దాంట్లోనే వాటర్ వేసేసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకున్నాను అనమాట. ఉడికించాక దాంట్లోనే మనం ముందుగా ఉడకపెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసేసుకున్నాను. అది తిక్కుగా వస్తుంది చూడండి. తర్వాత నేను ఒక పావు కప్ పంచదార తీసుకున్నాను. పంచదారను కూడా దాంట్లో వేసేసి ఒక 10 నిమిషాలు అలా తిప్పాను. తిప్పితే కొంచెం అది కరిగి కొంచెం బాగుంటుంది కదా, సో అందుకనే ఉంచుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే పాలు కూడా పోసేయాలి. పాలు పోసుకున్నాక చూడండి, నేను మరిగించుకున్న పాలే పోసుకున్నాను. నాకైతే చాలా బాగుంది. నైట్ మార్నింగ్ కూడా అలానే ఉన్నాయి, పాలలానే ఉన్నాయి. నిజంగా మీరు కూడా ఇలా చేసుకోండి, చేసుకుంటే చాలా బాగుంటుంది. ముద్దలా తిక్కగా అవ్వకుండా మీకు ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఆ ఎల్లో ఉన్నదంతా నెయ్యేనండి, చాలా బాగుంది పైకి తేలి. అదే మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా నెయ్యి, అదే వేసుకున్నాను. చాలా బాగుంది, చాలా ఎమ్మీగా ఉంది, స్వీట్గా. లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకొని మనకి గార్నిష్ కోసం వేసేసుకోవాలి. చాలా బాగుంటాయి. నేనైతే నాకైతే స్వీట్స్ అంటే పిచ్చి, అందుకే ఏదో ఒకటి చేస్తూ ఉంటాను ఇంట్లోనే. ఎప్పుడు చేసేటప్పుడు వీడియో మర్చిపోతాను, ఒక్కోసారి తీస్తాను. సో అందుకనే తీసాను ఈరోజైతే. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మధ్యలో చెప్పాను కదా, మీరు ఎవరు వెనకడుగు వేయొద్దు, మీకు నచ్చింది చెయ్యండి. ఓకేనా? ఈ లైఫ్ మీది, వేరే వాళ్ళ చేతిలో పెట్టొద్దు. ఓకేనా? Thanks for watching my video. Bye.